గవర్నమెంట్ ఆఫీసర్ చెబితేనే మాట, గవర్నమెంట్ చేస్తేనే పని. ఇది మన ఇప్పుడు ఇదే వ్యవస్థ పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లో బయటోడు వచ్చి అమ్ముకుంటే ఒప్పుకోరు. పాకిస్తాన్ దేశంలో అది గాజుతర వ్యవస్థ అన్నమాట, క్లోజ్డ్ ఎకానమీ సిస్టమ్. ఏ దేశాన్ని కూడా అంటే ఇప్పుడు అక్కడ పప్పులు లేవనుకోండి, పప్పులు వేరే దేశంలో పండి దక్షిణాఫ్రికాలో పండి తీసుకొస్తామంటే ఇంపోర్ట్ చేసుకుంటే ఒప్పుకోరు వాళ్ళు. ఆ దేశంలో పండాలి, ఆ దేశంలో అమ్మాలి. ఇట్లా చేయటం వల్ల అంటే వాళ్ళు వెనకబడిపోయారు చాలా. వాళ్ళు అన్ని రకాలుగా. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మనం ఎన్ఫీల్డ్ వేసుకుని తిరుగుతున్నాం, వాళ్ళు ఇంకా కూడా హీరో హోండా, పాత హీరో హోండా తిరుగుతున్నారు. హీరో హోండా కూడా కాదు, అదొక బ్యాడ్ కంపెనీ. ఇంకా ఇలాంటి అంటే వేరే దేశంలో ఏ మంచి జరిగినా ఆ మంచిని గౌరవించాలి. ఇప్పుడు అంబేద్కర్ గారు చేసింది అదే. అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగం తీసుకోవాలి అంటే ఒక బా ఒక దేశం యొక్క రాజ్యాంగం తీసుకోవాలి, మనం మనకే వచ్చు, మనమే పెద్ద ఇంటలెక్చువల్ అని చెప్పి మన రాజ్యం కూర్చొని రాసుకోవాలా. ఆయన అమెరికా యుఎస్ అదే యుఎస్ఏ తీసుకున్నాడు, జపాన్ తీసుకుండు, జర్మనీ తీసుకుండు, రష్యా తీసుకున్నాడు, కెనడా తీసుకున్నాడు, ఆస్ట్రేలియా తీసుకున్నాడు, ఈవెన్ దక్షిణాఫ్రికా కూడా తీసుకున్నారు. దీని అర్థం ఏంటంటే మంచి అక్కడ ఉన్నా తీసుకోవాలి. మన భారతదేశం గొప్పదనం ఏంటంటే మంచి ఆడాన్ని తీసుకుంటాం.